హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలలో బంగారం మరియు వెనుదలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మా ఊటిని ఇంకా లైక్ చేయబోతే లైక్ చేయండి మిర్చిలైకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంటసిమల్ లెక్క చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరైన హైదరాబాద్ విజయవాడ విశ్వభరణాల్లో బంగారం మరియు వెన చూసినట్లయితే ఆభరణాలు తయారుచారానికి ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఎనిమిది వేల నూట యాభై రూపాయలు దశలవుతూ ఉండగా ఒక గ్రామ్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఎనిమిది వందల పదిహేను రూపాయలు దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై నాలుగు వేల మూడు వందల నలభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై వేల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై రూపాయలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెండి తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆలైన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి